ఆనంద గ్రామం మీద సూర్యుడు మెల్లగా ఉదయించాడు. ఆకాశంలో నారింజ మరియు గులాబీ రంగులతో చిత్రాన్ని గీసెంటు అనిపించింది. పక్షుల కిలకిలరావాతో వాతావరణం నిండిపోయింది. కొత్త రోజుకు స్వాగతం పలికి సూర్యుని తీయని శ్రవిత పచ్చని పొలాల్లో గడ్డి బ్లేడ్లపై మంచు బిందువులు వేయి చిన్న వజ్రాల వలె మెరిసిపోయాయి. ఆవులు ప్రశాంతంగా మేశాయి. వాటి గంటలు మెల్లగా మోగడం ప్రశాంతమైన దృశ్యానికి శ్రావ్యమైన లయను అందించింది. ఆనంద గ్రామం జీవితం నెమ్మదిగా సాగే ప్రదేశం, ప్రకృతి శ్రావ్యత ఇప్పటికీ ప్రధానమైన ప్రదేశం. గ్రామస్తులలో ఒక సంతృప్తి భూమితో, దాని లయలతో లోతైన అనుబంధం కనిపించేది. వారు సరళమైన జీవితాలను గడిపారు. వారి రోజులు వారి చేతుల నిజాయితీ కామకంతో నిండిపోయాయి. వారు భూమిని గౌరవించారు. అది వారికి ఆధారం. మరియు వారు జంతువులను గౌరవించారు, ఎందుకంటే వారు భూమి యొక్క దయలో పాలు పంచుకున్నారు. ఆనంద గ్రామంలో జీవితం మానవత్వం మరియు ప్రకృతి శాశ్వత బంధానికి నిదర్శనం. గ్రామంలోని కసాయివారు రాము బరువైన హృదయంతో నడిచారు. గ్రామస్తులకు మాంసం అందించడం అతని ముఖ్యమైన పని అయినప్పటికీ అది అతని ఆత్మను అశాంతికి గురిచేసే పని. అతను ఎప్పుడూ దయగలవాడు మరియు ప్రాణాన్ని తీయాలనే ఆలోచన ఒక జంతువు అయినా అతని అసహనంగా నింపింది.
నేడు నా విధిని మరియు పాత మర్రి చెట్టు వద్ద గ్రామంలోని ఆవులలో ఒకదాని విధిని నేను ఎదుర్కోవలసి ఉంది.
ఆ మర్రి చెట్టు గ్రామం అంచున ఉంది. దాని కొమ్మలు విశాలంగా విస్తరించి నేలపై చల్లని నీడను వ్యాపింపజేస్తున్నాయి. ఇది లెక్కలేనన్ని ఋతువులకు సాక్ష్యంగా నిలిచింది. దాని మూలాలు కాలక్రమేణా సాగినందుకు నిదర్శనం. ఇక్కడే మర్రి చెట్టు కింద జీవితం మరియు మరణం తరచుగా కలుస్తాయి. మరియు నేడు కూడా అదే జరగబోతోంది. రాము మర్రి చెట్టు దగ్గరకు వెళ్తుండగా ఆమెను చూశారు. ఆమె ఒక అందమైన ఆవు. ఆమె శరీరంలో తన గొప్ప గోధుమ రంగుంది. ఆమె కళ్ళు పెద్దవిగా మరియు సౌమ్యంగా ఉన్నాయి. ఆమె ప్రశాంతంగా నిలబడింది. ఆమె చూపు రాముపై స్థిరంగా ఉంది. ఆపై అతని ఆశ్చర్యానికి ఆమె నవ్వింది. అది ఎక్తారి చిరునవ్వు కాదు, భయంకరమైనది కాదు. అది ప్రశాంతత, అంగీకారం యొక్క చిరునవ్వు. అలాంటిది రాము ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు.
కసాయి వారిని చూసి ఆవు నవ్వుతోంది. ఈ అర్థం ఏమిటి కావచ్చు?
గందరగోళానికి, కాస్త భయానికి లోనైన రాము తటపటాయించాడు. అతను తన విధిని ఇంతకు ముందు ఎప్పుడూ ప్రశ్నించలేదు. కాని ఈ ఆవు, తెలిసిన చిరునవ్వుతో ఉన్నని సున్నితమైన జీవి, అతన్ని ఆలోచింపజేసింది. ఆమె ఎందుకు విందో అతనికి తెలుసుకోవాలి. అతను అర్థం చేసుకోవాలి.
నీ విధి తెలిసి కూడా నువ్వు ఎందుకు నవ్వుతున్నావు?
రాము అడిగాడు. అతని గొంతు కొద్దిగా వణుకుతోంది. ఆవు అతని వైపు చూస్తూనే ఉంది. ఆమె చూపు స్థిరంగా ఉంది, చెక్కు చెదరకుండా ఉంది.
నేను నవ్వుతున్నాను, ఎందుకంటే నేను ఇవ్వడం అనే జీవితాన్ని గడిపాను. నా పాలతో మీ పిల్లలకు నేను పోషణ అందించాను. మీ రైతులు వారి పొలాలను దున్నడానికి నేను సహాయం చేశాను. నా పేడు మీ పంటలకు ఎరువుగా ఉపయోగపడింది. నేను నా సర్వస్వాన్ని ఇచ్చాను, ఏమీ దాచిపెట్టలేదు.
ఆవు ఆగిపోయింది. ఆమె కళ్ళు లోతైన విషాదాన్ని ప్రతిబింబిస్తున్నాయి.
అయినప్పటికీ నేను ఇచ్చినప్పటికీ నన్ను గౌరవంగా చూడలేదు. నన్ను కొట్టారు, నిర్లక్ష్యేష ఒక వస్తువుగానే భావించారు. నా జీవితం, నా బాధ, నా త్యాగం అందిసుకున్నారు.
ఆవు మాటలు రాము హృదయాన్ని తాకినాయి. అతను దాని గురించి ఆ విధంగా ఎప్పుడూ ఆలోచించలేదు. అతను ఆవు వైపు చూశారు, నిజంగా ఆమెను చూశారు మరియు ఒక జంతువుగా కాదు, బతికున్న భావాలను కలిగిన జీవిగా చూశారు. గౌరవం మరియు కరుణకు అర్హమైన జీవి.
నేను వెళ్ళిపోయాక నాకు ఏమవుతుంది?
ఆవు అడిగింది. ఆమె చూపు రాము ఆత్మను తాకింది. రాము ఎలా స్పందించాలో తెలియదు. అతని వద్ద సమాధానాలు లేవు. అవమానం మరియు కొత్తగా కనిపించిన ద చోత్ సంకల్పం మాత్రమే పెరిగాయి. అతను ఈ ఆవు త్యాగాన్ని గౌరవిస్తారు. అతను అన్ని జీవులను దయ మరియు గౌరవంతో చూసుకుంటారు. అతను కరుణ సందేశాన్ని వ్యాప్తి చేస్తారు. ఒకరోజు మనకు చాలా ఇచ్చే సున్నితమైన జీవుల వైపు ప్రపంచం తిరిగి నవ్వడం నేర్చుకుంటుందని ఆశిస్తూ.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం Elevate Voice ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్ళీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.